మార్కు సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన
ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
చాలరా చాలరా. ఇచ్చిన వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించిన గాక. ఆమేన్. ఎందుకు దేవుడు మగ్దలేని మరియకే ముందు కనిపించాడు? తన తల్లి అయిన మరియకు ముందు కనిపించకుండా మగ్దలేని మరియకు ఎందుకు కనిపించాడు? ఏమిటి ఆమెలో ఉన్నటువంటి స్పెషల్ అనేది ఒక రెండు మాటలు చాలా ముందుగానే నేను ముగించేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఆమె చరిత్ర బైబిల్లో పేరు మాత్రమే మరియ. మీరు చూసుండొచ్చు, యేసు ప్రభువును సిలువేసేటువంటి సమయంలో ఉన్నటువంటి స్త్రీల పేర్లన్నీ మరియే. యోహాను తల్లి మరియ, యేసు ప్రభు తల్లి మరియ, మగ్దలేనే మరియ, వేరొక మరియ, క్లేప భార్య మరియ. ఆ రోజుల్లో మరియ అనేది సర్వసాధారణం. చాలామంది స్త్రీలకు మరియ అని పేరు ఉంటుంది. కానీ ఈమె పేరుకు ముందుందే ఏం పేరు? ఏంటది? మగ్దలేని అనేది ఆమె ఇంటి పేరు కాదు. మగ్దలేని అనేది ఆమె ఊరి పేరు. ఊరు పేరుతో ఆమె ప్రాముఖ్యత పొందింది. ఇంకా చక్కగా చెప్పాలంటే ఆమె వల్లే ఊరికి పేరు వచ్చింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలంటే ఆమె వల్లే ఆమె ఊరి పేరు బైబిల్ గ్రంథంలో రాయబడింది. హల్లెలూయా. మామూలు విషయమా? గలిలయ సముద్ర తీరాన్న పశ్చిమంగా ఈ ఊరు ఉంటుంది. యాక్చువల్గా ఈ ఊరి పేరు మగ్దాల. ఏం పేరు? మగ్దాల అనే ఊరు ఈమె పేరు. మగ్దాల అనే మరియ, మగ్దాల అనే మరియ చివరికి ఏమైందంటే ఆలేని మరియ అయిపోయింది. యాక్చువల్గా ఆమె పేరు మగ్దాల, ఆమె పేరు మరియ, మగ్దాల మరియ. ఈ మగ్దల అనే ఊరికి ఇంకొక రెండు పేర్లు ఉన్నాయి, మగదాను, దల్మానోల. ఈ రెండు పేర్లు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం ఒకసారి చూసినట్లయితే మత్తయి సువార్త
తరువాత ఆయన జనసమూహములను పంపివేసి దోణి ఎక్కి మగదాకు ప్రాంతమునకు వచ్చెను.
ఆ మగదానే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి మగ్దల. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే
ఆయన తన శిష్యులతో కూడా దోణి ఎక్కి దల్మానూత ప్రాంతమునకు వచ్చెను.
ఆ ఊరే ఇప్పుడు మనం ధ్యానించేటువంటి మగ్దల. ఆ ఊరికి రెండు పేర్లు ఉన్నాయి, మొత్తము మూడు పేర్లు.
మూడు పేర్లు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కానీ ఆ ఒరిజినల్ నేమ్ కాకుండా మారు పేరున్నటువంటి మగ్దల అని పేరుతోనే ఈమె మరియ ప్రాముఖ్యత పొందింది. ఈ మగ్దల గురించి కూడా ఒక చిన్న మాట చెప్తాను. సముద్ర తీరాన ఉంటుంది ఈ ప్రాంతము. ఇప్పుడైతే మామూలుగా పెయింటింగ్స్ అని వచ్చేసాయి, అప్పుడు అన్నీ సహజ సిద్ధమైన రంగులే. ఆ మగ్దల అనేటువంటి గ్రామంలో నీలు రంగు వచ్చేటువంటి మొక్కలను పండించేవాళ్ళు. రంగులలో ఊదా రంగు తర్వాత అత్యంత ఖరీదైనది ఈ నీలి రంగే. సో ఖరీదైనటువంటి పంటలు పండించడం వల్ల ఆ మగ్దల అనే ప్రాంతము కొంచెం ధనవంతమైనటువంటి ప్రాంతంగా తయారైంది. రెండవది పంటలు బాగా పండటము, సముద్ర తీరానికి పక్కన ఉండటము, రెండవది మత్స్య సంపద ఉండటము, వీటన్నిటి వల్ల అది కొంచెం వాణిజ్య కేంద్రం అయ్యింది. అది కొంచెం ముందుకు వెళ్తే ఎవరికైనా డబ్బు ఎక్కువైతే ఏమవుతుందంటే మనకి తెలుసో తెలియకో వచ్చేస్తుంది కదా. ఈ ప్రాంతానికి కూడా అలాగే వచ్చేసింది. తప్పులు, మోసాలు, సముద్రపు దొంగతనాలు, వ్యభిచారాలు ఇటువంటివన్నీ ఎక్కువైపోయాయి. అలాంటి ప్రాంతంలోనే ఈ మరియ ఉంది. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు పరిచర్య చేసిన ప్రాంతాలు దరిదాపుగా సముద్రానికి అంచులోనే ఉంటాయి. సముద్రపు అంచులో ఉండటం వల్ల ఏమో కానీ దెయ్యాల యొక్క బెడద సముద్ర తీర ప్రాంతాల్లోని గ్రామాలకి ఎక్కువగా ఉండేది. దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎక్కువ దెయ్యాలు పట్టిన వాళ్ళే. ఈ మగ్దలేని మరియకు ఎన్ని దెయ్యాలు పట్టాయని బైబిల్లో ఉందంటే ఎన్ని దెయ్యాలు? ఏడు దెయ్యాలు పట్టాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏడు దెయ్యాలు పట్టాయి. ఒక దెయ్యం పడితేనే కంట్రోల్ చేయటం అనేది బహు కష్టము. ఒకే దెబ్బకి ఏడు దెయ్యాలు పట్టాయంటే ఆమె పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళిందో, ఏం చేసిందో, ఎంత డబ్బు ఖర్చు పెట్టిందో, ఎంత శారీరక శ్రమ అనుభవించిందో బైబిల్లో ఇవన్నీ రాయబడలేదు. కానీ ఏడు దెయ్యాలు పట్టిన ఈమె చివరికి ఎక్కడికి వచ్చిందంటే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే ఆమెకు ఉన్నటువంటి ఏడు దెయ్యములను ఆయనే వెళ్ళగొట్టినట్లుగా ఇప్పుడు మనం చదివినటువంటి వాక్యంలో ఉంటుంది. తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనిపెట్టాడు. ఈమె యొక్క ఏడు దెయ్యాలను దేవుడు వదలగొట్టడం అనేది పక్కన పెడితే, అప్పటి వరకు దేవుడు అంటే తెలియని ఈ మగ్దలేనే మరియ ఎప్పుడైతే దేవుడు తన జీవితంలో చేసినటువంటి మహా కార్యాన్ని బట్టి ఏడు దెయ్యాలు వదిలిపెట్టారు. అప్పటి వరకు లోకంలో తిరిగింది, లోకానుసారంగా తిరిగింది, లోకస్తులతో ఉంది. కానీ ఎప్పుడైతే దేవుడు ఆమె జీవితంలో గొప్ప మేలు చేశాడో ఆ క్షణము మొదలుకొని యేసు ప్రభు తల్లి యేసు ప్రభువును వదిలేసిన, యేసు ప్రభు తల్లి యేసు ప్రభు కోసము ఆలోచించే సమయం తగ్గిన ఈమె మాత్రం ఎక్కడా తగ్గల. మనము రక్షణ పొందటం అనేది పెద్ద విషయం కాదు, కానీ నాన్న ఒక ప్రశ్న అడిగి నేను ముగించేస్తాను. యేసు ప్రభు ద్వారా మేలులు పొందని వారు చేతులు ఎత్తండి అంటే ఎవరు ఎత్తరు. ఎవరో ఒకరు ఏదో సందర్భాన ఆ దేవాతి దేవుని యందు ఏదో ఒక మేలు కానీ ఆశీర్వాదం కానీ పొందకుండా అయితే మనం మందిరంలో ఉండం. ఏదో ఒక మేలు మనం పొంది ఉండి ఉంటాం. మనలాగానే మగ్దలేని మరియ కూడా ఒక మేలు పొందింది. అదేంటంటే ఏడు దయ్యాలు వదిలించుకుంది. వదిలించుకున్న ఈ మరియ దయ్యాలను వదిలించుకుంది, యేసు ప్రభువును తగిలించుకుంది. అది మొదలు ఇంక ఎప్పుడు యేసు ప్రభును వదలలేదు. మనం కూడా చాలా మేలులు దేవాతి దేవుని యందు పొందాము. మరి మనము మగ్దలేని మరియ వలె జీవిస్తున్నామా లేదా అనేదే ఒక ప్రశ్న. అప్పటి వరకు తెలియదు, ఎప్పుడైతే తెలిసిందో ఇంక ప్రారంభించింది. ఆమె గురించి ఒక చక్కటి మాట చెప్పి నేను ముగించాను. లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయము, లూకాసువార్త ఎనిమిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను, అపవిత్రాత్మలను వ్యాధులను వెళ్ళగొట్టబడిన కొందరు స్త్రీలను,
ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేని మరియ మగ్దలేని అనబడిన మరియయు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యకు యోహానయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి.
అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నివాసి కూజ భార్యయగు యోహన్నయు, సుసన్నయు ఆయనతో కూడా వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తితో
వీరును ఇతరుల అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు.
వారికి ఉపచారము చేయుచు వచ్చిరి.
యేసు ప్రభువు అపవిత్రాత్మను దెయ్యములను పోగొట్టిన అనేకులు అని బైబిల్లో రాయబడి, ఆ దెయ్యములను వదలగొట్టిన అందరి పేర్లు రాయలేదు, కానీ అందరిలో ప్రాముఖ్యంగా ఒకే ఒక్క పేరు ఇక్కడ కోట్ చేశారు. అదేమిటి అంటే మగ్దలేనే మరియ.
ఎంత కృతజ్ఞతాభావం కలిగి ఉందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ఆ దెయ్యములను దేవుడు వదలగొట్టాడో అది మొదలుకొని, నేను ముందే చెప్పాను, ఈ మగ్దల అనే గ్రామము డబ్బున్నటువంటి గ్రామము, కాస్త కూస్తో ఈమెకు కూడా డబ్బుంది. యేసు ప్రభువు దేవుని యొక్క వాక్య పరిచర్య చేస్తూ దేశ సంచారము చేస్తూ పల్లెల్లోనూ పట్టణంలోనూ దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నటువంటి ఆ సందర్భములో ఈ మగ్దలేని మరియ ఏం చేస్తుందో తెలుసా? దేవునితో పాటుగా సువార్త ప్రకటిస్తూ అక్కడితో వదిలిపెట్టేలా. చివరిగా ఇంకొక మాట ఉంది, వీరును అంటే పైనున్న వారు, వీరితో పాటు ఇతర అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చింది. అంటే ఆమెకున్నటువంటి ఆస్తిని ఏం చేసింది? ఈ వాక్య పరిచర్యలో ఖర్చు పెట్టింది. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏదైనా మేలు చేస్తే ఏం చేస్తాము? దేవుడేదో మేలు చేశాడని మనకు కలిగిన దాంట్లో ఎంతో కొంత సాక్ష్యం చెప్పి సేవకునికో చర్చిలోనో ఇచ్చేసి అయిపోయింది. ఇక ఆ కార్యానికి ఈ సాక్ష్యానికి డబ్బులకి చెల్లు అంతే. అంటే మీ డబ్బంతా తీసుకొచ్చి మందిరంలో పెట్టమని కాదు, కానీ ఆమె మనసు మీకు తెలియపరచాలని ఆశ అంతే. ఏడు దెయ్యములు వదిలిగట్టిన కృతజ్ఞత భావంతో ఉండడం మాత్రమే కాదు, కానీ ఇక్కడ ఈమె చేస్తున్న పని ఏంటంటే పరిచర్యలను సహాయం చేస్తూ ఉంది. రెండవది సువార్త ప్రకటనతో పాటు ఆ డబ్బు కూడా పరిచర్యలో ఉపయోగిస్తూ ఉంది. ఎంత గొప్ప స్త్రీగా ఏమో ఉందో. అందుకే ఈమె గురించి బైబిల్లో చాలా పర్టికులర్ రాయబడి ఉంది. ఏడు దెయ్యములు దెయ్యములు వదలగొట్టిన అని రాయబడి పక్కన అనగా అని పర్టికులర్గా ఈమె గురించి రాయబడింది. అంటే వాళ్ళందరిలోనూ ఈమె యాక్టివ్గా ఉండొచ్చు, వీళ్ళందరిలో ఎక్కువ డబ్బు ఈమె ఖర్చు పెట్టి ఉండొచ్చు. ఎవరైతే మేలులు పొందారో దేవునికి కేవలం సాక్ష్యం చెప్పి చేదులుపుకోవటం కాదు, కానీ మేలులు పొందినా పొందకపోయినా దేవుని యొక్క వాక్య పరిచర్యలో మనము మన వంతు సహాయ సహకారాలు అందించాలి. వాక్యము ప్రకటించడమే కాదు, అన్ని వేళలా యేసు ప్రభువును వెంబడించిన స్త్రీగా మనం ఏమైనా చూస్తాం. ఇప్పుడు చూసామే, వాక్య పరిచర్యలో సహాయం చేసింది. రెండవది, సిలువ దగ్గర అందరూ భయపడిపోయారు. ఎందుకు అంటే యేసు ప్రభు యొక్క శిష్యులు అని కానీ యేసు ప్రభువుని వెంబడించేవారు అని కానీ తెలిస్తే మార్కు సువార్తలో మనకి కనబడుతుంది, వారిని గ్రామ బహిష్కరణ, చక్కగా బైబిల్ రాయబడి ఉంటుంది, వెలివేయుట అనేది. ఏమో నన్ను కూడా వెలివేస్తారేమో అని భయపడి అందరూ సైలెంట్గా పారిపోతున్నటువంటి సందర్భంలో ఈ స్త్రీ అక్కడ ఉన్న వాళ్ళందరూ రక్త సంబంధులే. యోహాను కానీ, యోహాను తల్లి కానీ, యేసు ప్రభు తల్లి కానీ అందరూ సిలువ దగ్గర రక్త సంబంధులే ఉంటారు. రక్త సంబంధులు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఆమె ఈ మగ్దలేనే మరియ. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతగా ఆమె పరిచర్యలోనూ దేవునికి లీనమైపోయిందో చూడాలి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై ఒకటో వచనం ఒకసారి చూసినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై ఒకటవ వచనంలో
మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి.
ఇక్కడ చూస్తే యేసు ప్రభు సిలువ దించిన తర్వాత, అరిమతీయు యోసేపు సమాధిలో యేసు ప్రభు పెట్టిన తర్వాత యాక్చువల్గా సమాధి చేయగానే అందరం ఏం చేస్తారు? ఇంటికొచ్చి ఆ లైట్ చూసి స్నానం చేసి ఇంటికి వెళ్ళిపోతారు. కుటుంబ సభ్యులైతే కొంచెం బాధపడుతూ ఉంటారు, మిగతా వాళ్ళందరూ భోజన కార్యక్రమాలు చూస్తారు, అంతే కదా. కుటుంబ సభ్యులు కూడా ఎవరు ఆ సమాధి దగ్గర పట్టు కూర్చుని బాధపడరు, వచ్చేస్తారు. ఇక్కడ బైబిల్లో రాయబడిన మాట, ఒక ఇద్దరు స్త్రీలు ఆ సమాధి దగ్గరే ఉండిపోయారు. వాళ్ళ పేర్లు ఏంటి? ఒకటి మగ్దలేనే మరియ, రెండవది వేరొక మరియ. అంటే యేసు ప్రభు చనిపోయిన తర్వాత కూడా యేసు ప్రభు సమాధిని పట్టుకుని ఉండిపోయాను తప్ప బయటికి నన్ను వెళ్ళను, నాకు యేసు ప్రభు కావాలి, లేదా యేసు ప్రభువు సమాధిని గెలిచి లేస్తాడు, నేను సాక్షిగా ఉండాలి. అందరూ వెళ్ళిపోయారు, సమాధిని చూస్తూ సమాధికి ఎదురుగా అలాగే కూర్చుండిపోయిందంట. అలా కూర్చుని ఉండిపోవటమే కాదు, ఏడుస్తూ ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే యోహాను సువార్తలోకి వచ్చేయండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఒకసారి చూడండి. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం మొదటి వచనం. ఆదివారమున ఇంకను చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూశాను. ఆదివారము ఇంకా చీకటిగా ఉంది, పెందలకడే సమాధి వద్దకు వచ్చింది. ఎవరు? ఏ మరియా? మరియతో పాటు ఇంకొక మరియా ఉందా? ఏ మరియా ఉంది? మగ్దలేనే మరియ ఉంది. సమాధి దగ్గర ఏ మరియా ఉంది? అసలు ఆమె యొక్క బాండింగ్ చూడండి. అసలు నేను చెప్పేది ఏంటంటే వేరుగా మీరు అర్థం చేసుకోవద్దు. రక్త సంబంధం లేకపోయినా పెద్ద ఏదో మేలు కడ కాదు, ఏడు దెయ్యాలు వదలగొట్టారు, తర్వాత ఆమె విషయం ఇంకేం లేదు. ఆ ఒక్క విషయమే చాలు ఆమె జీవితాన్ని మార్చేసింది. ఒక్క మేలే ఆమె జీవితాన్ని మార్చేసింది. అది మొదలు ఇంకా ఎప్పుడు యేసు ప్రభుని వదల, యేసు ప్రభు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉండటం. చనిపోయిన ఆ సమాధి దగ్గరే ఉంది. ఏడ్చుంటున్నది, ఏడ్చి ఉండొచ్చు, ఏడ్చి ఉండొచ్చు. రాత్రంతా ఏడ్చి చీకటైపోయింది, ఇంటికి వెళ్ళింది. మళ్ళీ పెందల కాడ లేచి అందరికన్నా ముందు సమాధి దగ్గరికి వచ్చేసింది.
ఆ అమ్మ వస్తుందా, ఈ అమ్మ వస్తుందా, మరియా వస్తుందా, ఇంకొకరు వస్తున్నారా, యోహాను వస్తున్నారా, సమాధి దగ్గర కదా ఆడదాన్ని నేను ఒక్కదాన్ని వెళ్తే బాగుంటుందా, పైగా ఇది కొంచెం ఇబ్బంది కలిగించే పరిస్థితులు, లేస్తారు అన్నారు, మళ్ళీ ఇక్కడ ప్రూఫ్స్ అని అని చాలా గజిబిజి వ్యవహారము, నేను వెళ్తే ఏమన్నా అంటారేమో, ఏమీ లేవు. ఆమె టెన్షన్ ఏంటంటే ఆయన లేచారేమో, ముందు నేను వెళ్ళాలి. అలాంటి ఆసక్తి ఎవరిలో ఉండాలి అంటే అందరిలోనూ ఉండాలి. మగ్దలేని మరియ గురించి ఇంత గొప్పగా ఎందుకు చెప్తున్నామంటే పరిచర్యలోనూ దేవుని యందు ఆమె అంత శ్రద్ధ కలిగి ఉంది కాబట్టి ఆమె గురించి చెప్తా ఉన్నా. ఎక్కడి నుంచి అయినా మగ్దలేని మరియను పోలి మనం నడుచుకోవాలి. బైబిల్లో ఒక వ్యక్తి గురించి మనం బోధిస్తూ ఉన్నాము, వింటున్నాము అంటే అది ఉత్తనే ఏదో టైంపాస్గా కాదు, ఆమె ద్వారా మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. మగ్దలేని మరి ఏ విధంగా అయితే మొత్తం వదిలేసి దేవుని వెనక నడిచిందో, ఎటువంటి సందర్భంలో దేవుని అయితే విడవలేదు, మనం కూడా అలా ఉండటానికి ప్రయత్నించాలి. పరిచర్యలో ఉండటమే కాదు, సమాధి వద్ద ఉండటమే కాదు, సిలువ వద్ద ఉండటమే కాదు, సమాధి దగ్గరికి ముందుగా రావటమే కాదు. యోహాను సువార్త ఈ ఇరవయో అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చూసినట్లయితే,
మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను, ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా, చాలరా చాలరా.
ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా
సమాధి దగ్గరికి వచ్చింది పొద్దున్నే, చూస్తే అక్కడ యేసు ప్రభు కనపడట్లేదు, రాయి తీయబడి ఉండటం చూసింది. ఆమె ఏమి చేయాలో తెలియక రెండవ వచనంలో ఉంటుంది, ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని వద్దకు వచ్చి ప్రభుని ఎవరో ఎత్తుకుపోయారని చెప్పింది. అంటే ఆమెకున్నటువంటి ఇంటెన్షను, ఆమెకున్నటువంటి టెన్షను మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఎవరికి లేని బాధ, వారికి ఎవరికి లేని బాధ్యత ఈ మొక్కతే ఆమె భుజాల మీద వేసుకుంది. ఆ రాయి వెళ్ళిపోయిందంటే యేసు ప్రభును ఎవరో తీసుకెళ్ళిపోయారు. మళ్ళా ఆ శిష్యుల దగ్గరికి వెళ్ళింది, చెప్పింది, వాళ్ళెవరూ సరిగా రెస్పాండ్ అవ్వట్లేదు. మళ్ళీ వెంటనే ఏం చేసిందో తెలుసా, మరలా సమాధి దగ్గరికి వచ్చేసింది. మగ్దలేని మరి చెప్పింది, వాళ్ళందరూ వచ్చారు, చూశారు, లేరు. వీళ్ళు ఏం డిసైడ్ అయ్యారు తెలుసా, లేఖనం ఏం చెప్పింది అంటే ఆయన మూడో దినాన్న లేస్తాడని. సో యేసు ప్రభు లేచారు, ఇక సరే లేచారు కదా అని శిష్యులందరూ ఏం చేశారు, టెన్షన్ పడట్లా, లేచారు కదా అని వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు కదా అని ఈ మగ్దలేని మరి వెళ్ళ ఆ సమాధి దగ్గరే ఉంది. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. సమాధి దగ్గర ఉండటమే కాదు, ఇక్కడ రాయబడిన మాట, సమాధి బయట నిలిచి ఏడ్చుచూ ఉంది. ఇంకా ఆమె మనసు ఒప్పట్లేదు, వెళ్ళటానికి మనసు ఒప్పట్లేదు. మరలా ఏడుస్తూనే ఆ వంగి ఆ లోపలికి వెళ్ళి చూస్తూ ఉంది. అంటే లోపలికి వెళ్ళడానికి స్త్రీగా కొంచెం భయపడి సమాధి బట్టి వంగి చూస్తూ ఉంటే దేవదూతలే ఆమె దగ్గరకు వచ్చి ఆమెతో చక్కగా అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు చక్కగా కూర్చుండి మాట్లాడుతూ ఉంటారు. ఆ యేసు ప్రభువు సమాధి చేసినటువంటి తల దగ్గర ఒకరు, ఆ కాళ్ళ దగ్గర ఒకరు.
ఇంకా నమ్మట్లేదు. పదమూడవ వచనంలో అమ్మ ఎందుకు ఏడ్చున్నావని ఆమెను అడగగా ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయేరి, ఆయన ఎక్కడ ఉంచురో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాటలు చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. ఈమెకున్నటువంటి ఆ విషయాన్ని చూసి ఇక ఈమెకు నేను కనపడితే తప్ప ఈమెను ఎక్కడి నుంచి ఎలదనుకున్నారు దేవుడు. ఎందుకు కనిపించారు? ఆమెలో ఉన్నటువంటి తపన చూసి, ఆమెలో ఉన్నటువంటి భక్తిని చూసి, ఆమెలో ఉన్నటువంటి విశ్వాసాన్ని చూసి. యేసు ప్రభువు అని గుర్తుపట్టక మగ్దలేని మరియ అనుకుంటుంది ఆయన ఎవరో తోటమాలి అనుకుంటుంది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారు అమ్మ అని ఒక్క పిలుపు పిలుస్తారో ఆమె స్వరాన్ని మగ్దలేని మరియ గుర్తుపట్టేస్తుంది, స్వరాన్ని గుర్తుపడుతుంది మగ్దలేని మరియ. కానీ మిగతా శిష్యులు ఉన్నారే, వాళ్ళందరూ ఏం చేస్తారో తెలుసా? చూసి ఆ గాయంలో వేలు పెట్టి మాంసం తిను, చేపలు తిను, రొట్టెలు తిను, అప్పుడే నేను నిన్ను ఒకరు ఒకే మంచం ఒకే కంచం అనుకున్నటువంటి శిష్యులే చూసి టచ్ చేసి నమ్మారు. కానీ మగ్దలేని మరియ అమ్మ అన్న ఒక్క పిలుపును బట్టి ఈయన యేసు ప్రభు మూడో దినాన్న పునరుద్ధానుడై లేచాడు అని నమ్మింది. హల్లెలూయా. ఎంత గొప్ప స్త్రీనో. అక్కడితో అయిపోలేదు. యేసు ప్రభువు లేచాడు అని చూసింది, మాట్లాడింది. వెంటనే దేవుడు చెప్పాడు, నేను లేచాను అన్న సంగతి మనోళ్ళకి చెప్పండి అనగానే ఇరవై పద్దెనిమిదో వచనం, మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజెప్పిన. మొట్టమొదటి పునరుద్ధాన సువార్తకురాలుగా ఈ మగ్దలేని మరియే కనపడుతుంది. నిద్రపోదు, తినదు, ఏమీ చేయదు. ఎప్పుడు అయితే సమాధి దగ్గర ఆ నైటు ఇంటికి వెళ్ళింది, మళ్ళీ పొద్దున్న వచ్చింది, అందరూ వెళ్ళిపోయిన సమాధి దగ్గరికి వచ్చింది, ఎవరు రాకపోయినా సమాధి దగ్గరికి వచ్చింది. ఆమె సుగంధ ద్రవ్యాలు తీసుకొచ్చింది, ఆమె అన్ని చేసింది, ఆమెకే దేవుడు కనిపించాడు, ఆమె ఏడ్చింది, ఆమె చూసింది, ఆమెతోనే దేవుడు మాట్లాడాడు. తిరిగి ఆమె వెళ్ళి శిష్యులకు చెప్పింది. ఆమె మొట్టమొదటి సువార్తికురాలుగా ఉంది. ఎందుకు అంటే ఒకే ఒక్క పని దేవుడు ఆమె జీవితంలో చేశాడు. అది ఏంటి అంటే ఏడు దయ్యాలు. అంతకన్నా పెద్ద పెద్ద మేలులే మన జీవితంలో దేవుడు చేశాడు. మరణ పడకల మీద నుంచి కూడా దేవుడు ఎంతోమందిని లేపారు. చనిపోతారు అన్న వాళ్ళని కూడా సజీవంగా లేపారు. ఎన్నో మేలులు చేశారు. కానీ మనం ఏం చేస్తామంటే చక్కగా చిన్న ట్రిక్ అంతే, లేకటం, సాక్ష్యం చెప్పడము, అక్కడితో ఆ బ్యాలెన్స్ అనేది అయిపోవటం. సాక్ష్యం చెప్పడం తప్పు కదా అనట్లేదు. మగ్దలేని మరియ వాళ్ళే మనం ఏం చేయాలి? యేసు ప్రభు కోసం నిలబడి, నా దేవుడు నా జీవితంలో ఎంత చేశాడు కాబట్టి ఎక్కడి నుంచి అయినా నేను నా దేవుని కోసం నిలబడాలి అని తీర్మానం తీసుకోవాలి. అందుకే బైబిల్లో ఈమె గురించి ఎంతో ప్రాముఖ్యంగా ఉంది.
ఇక నుంచి అయినా యేసు పునరుద్ధాన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆమె ఏ విధంగా అయితే దేవుని యొక్క పరిచర్యలో వాడబడిందో, ఏ విధంగా అయితే ఒక్క క్షణము కూడా యేసు ప్రభును విడవక అన్ని వేళలా ఆయన వెంబడించిందో, మొట్టమొదటి ఆ పునరుద్ధాన దర్శనము అనేది పొందిందో, మొట్టమొదటి పునరుద్ధాన సువార్తికురాలుగా ఉందో, మనం కూడా ఇక నుంచి ఆ మరణ పునరుద్ధానములను ప్రచురపరుస్తూ దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో మనము కూడా మన చేతనంతా చేస్తూ ముందుకు కొనసాగుదాం. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.